శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. తండ్రి మాట జవదాటని శ్రీరామచంద్రమూర్తి వనవాసంలో ఉన్నప్పుడు మాయావి అయిన రావణాసురుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకుని వెళ్తాడు. సీతమ్మను వెతుకుతూ రామలక్ష్మణులు కిష్కింధకు చేరుకుంటారు. అక్కడ వానర రాజైన సుగ్రీవునితో స్నేహం చేస్తారు. సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని నాలుగు దిక్కులకు పంపించి శ్రీరాముల వారికి సీతాన్వేషణలో సహాయం చేస్తారు. అలా సీతాన్వేషణ కొనసాగిస్తూ సముద్ర తీరానికి చేరుకుంటారు. అక్కడ జటాయువు సోదరుడైన సంపాతి అనే పక్షిని కలుస్తారు. సంపాతి ద్వారా రావణాసురుడు సీతను అపహరించి లంకకు తీసుకువెళ్ళాడని, ఆ లంక సముద్రానికి అవతల నూరు యోజనాల దూరంలో ఉందని వారికి తెలియచేస్తాడు. అంత పెద్ద సముద్రాన్ని ఎలా దాటాలో తెలియక వానరులంతా ఆందోళన చెందుతూ ఉంటారు. అప్పుడు జాంబవంతుడు హనుమంతునికి అతనిలో నిద్రాణమై ఉన్న అపారమైన శక్తిని గుర్తుచేస్తాడు. నవవ్యాకరణ పండితుడు, సర్వశాస్త్ర విశారదుడు, మహా తేజస్వి, మహాబల సంపన్నుడు, బుద్ధిమంతుడు, శక్తివంతుడు అయిన హనుమంతుడు మరిచిపోయిన తన బల పరాక్రమాలను జాంబవంతుడు గుర్తుచేస్తాడు. వానర వీరులంతా హనుమంతుని గుణగణాలను కీర్తిస్తారు, ఎంతగానో స్తుతిస్తారు. నీ శక్తి సామర్థ్యాలను చూడటానికి వానర సైన్యం ఎదురుచూస్తోందని హనుమంతుల వారిని వానర సైన్యమంతా ఉత్తేజపరుస్తారు. రామకార్యం నెరవేర్చటానికి నీవే సమర్థుడవని హనుమంతుడిలో నిద్రాణమయున్న అపారమైన శక్తిని గుర్తుచేస్తారు. తన శక్తిని గ్రహించిన హనుమంతుడు శ్రీరాముల వారి కార్యం కోసం సముద్రాన్ని లంఘించి లంకకు వెళ్ళటానికి సిద్ధపడతారు. సరిగ్గా ఇక్కడే మన సుందరకాండ ఘట్టం మొదలవుతుంది. శత్రువులను సంహరించటానికి సమర్థుడైనటువంటి హనుమంతుడు దేవగంధర్వులు విహరించే గగన మార్గం ద్వారా బయలుదేరి రావణాసురుడు అపహరించిన సీతను అన్వేషించటానికి సన్నద్ధమయ్యారు. అసాధ్యమైన పనిని సుసాధ్యం చేయటానికి రామభక్తుడైన హనుమంతుడు సిద్ధపడ్డాడు. బ్రహ్మాది దేవతలకు తూర్పు వైపునకు తిరిగి తన తండ్రి అయిన వాయుదేవునికి ప్రణామాలు అర్పించి ప్రచండమైన శక్తి సామర్థ్యాలతో సముద్రాన్ని లంఘించటానికి హనుమంతుల వారు సిద్ధపడ్డారు. అప్పుడు తన స్నేహితుల వైపు తిరిగి, వాయువేగంతో సాగే రామబాణంలా లంకానగరానికి వెళ్తాను. అక్కడ సీతాదేవి కనిపించకపోతే దేవలోకానికి వెళ్తాను. అక్కడా లేకపోతే తిరిగి లంకానగరం చేరి రావణ సమేతంగా లంకను పెళ్లగించి తీసుకుని వస్తాను. హనుమంతుడు తన వానర వీరులకు ఆ విధంగా ధైర్యాన్నిస్తూ వాయువేగంతో ఆకాశంలోకి గరుత్మంతుని వలె రివ్వున దూసుకుపోయాడు. రామకార్య నిమిత్తమై బయలుదేరిన హనుమంతుని తీవ్ర గమనానికి సముద్రం అల్లకల్లోలమైంది.
హనుమంతుని తీవ్ర గమనానికి ఆనందించిన దేవగంధర్వులు, విద్యాధరులు పూలవాన కురిపించారు. సూర్యుడు చల్లగా ఉన్నాడు. హనుమంతుని గమనానికి వాయువు సహకరించాడు. రామకార్యార్థికి అందరూ సహకరించి అతని ప్రయాణాన్ని అనాయాసంగా మలిచారు. ప్రచండ వేగంతో ప్రయాణిస్తున్న హనుమంతునికి విశ్రాంతి ఇవ్వాలని సముద్ర గర్భం నుంచి బయటికి వచ్చిన మైనాకుడు హనుమంతునితో ఈ విధంగా అంటాడు. ఓ వానరోత్తమా, అనన్య సామాన్యమైనది నీ ప్రయాణం. రామకార్యార్థిమై వెళ్తున్న నీవు కొంతసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకో. రామకార్యంపై వెళ్తున్న నీకు కృతజ్ఞత తెలుపుకోవాలని సాగరుడు నన్ను ఇక్కడికి పంపెను. ఇక్కడ అతి మధురమైన కందమూల ఫలాలు ఉన్నాయి. ఆరగించి కొంతసేపు విశ్రమించి వెళ్ళు అని మైనాకుడు హనుమంతునితో ఎంతో ఆత్మీయంగా చెప్పాడు. అప్పుడు హనుమంతుడు, ఓ మైనాకా, నీ ఆదరవచనాలు నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. కానీ నేను ఇక్కడ ఆగడానికి వీలు లేదు. సూర్యాస్తమయం కాకుండా నేను అవతలి తీరం చేరాలి. ప్రస్తుతం రామకార్యమే నా లక్ష్యము. అన్యదా భావించద్దు. అతిథి సత్కారం అందినట్లుగానే అనుకో అని తన చేతితో మైనాక గిరిశిఖరాన్ని తాకి ముందుకు సాగిపోయాడు హనుమంతుడు. ఆంజనేయస్వామి యొక్క లక్ష్యశుద్ధికి మైనాకుడు, సముద్రుడు కూడా ఎంతో సంతోషించి అతనిని ఆశీర్వదించారు. ఈ విధంగా హనుమంతుడు మనకు లక్ష్య సాధనలో ఉన్నప్పుడు ఎదురైన ఆకర్షణలకు, సౌకర్యాలకు, వినోదాలకు ఆకర్షితులమై మన అంతిమ లక్ష్యం నుంచి దృష్టి మరల్చుకోకూడదని, అటువంటి ఆకర్షణలను మర్యాదగా వాయిదా వేసుకోవాలని తెలియచేస్తాడు. మనందరికీ, ముఖ్యంగా యువతకి, వాళ్ళు చదువుకునేటప్పుడు, వాళ్ళ కెరియర్ని నిర్మించుకునేటప్పుడు ఒక అంతిమ లక్ష్యాన్ని, గోల్ని ఏర్పరచుకున్నప్పుడు మధ్య మధ్యలో ఎన్నో అవరోధాలు, ఆటంకాలు, ఆకర్షణలు వస్తాయి. ఆ ఆకర్షణలకు లొంగకుండా మనం ప్రస్తుతం దేనికి ప్రియారిటీ ఇవ్వాలి అని తెలుసుకొని ప్రస్తుతం అవసరం లేని విషయాలను ఎవరినీ నొప్పించకుండా ఏ విధంగా వాయిదా వేయాలో హనుమంతుల వారు మనకిక్కడ తెలియచేశారు. మన లక్ష్యం చేరుకునే దిశలో మధ్య మధ్యలో ఆగకుండా, ఆకర్షణలకు లొంగకుండా ఉన్నప్పుడే మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం, అంతిమ విజయాన్ని సాధించగలుగుతాము. రాబోయే వీడియోల్లో మరిన్ని విషయాలను తెలుసుకుందాం, స్ఫూర్తిని పొందుదాం, మన విజయాన్ని సాధిద్దాం.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.